మండపం ఉంది. మండపంలో మన దగ్గర three feet, four feet, five feet, five into seven కూడా మీకు దొరుకుతుంది. ఇంకా ఇంకా పెద్ద సైజెస్ కూడా మన దగ్గర ఇట్లాంటిది సింహాసనం ఉంది. దీంట్లో భగవంతుడి స్టాచ్యూ మీరు కదా పెట్టడానికి ఉంది. ఇది మొత్తం ట్రీ డియర్స్ అట్లాంటిది ఉంది. జంగల్ థీమ్ ఉంది. ఇక్కడ కూడా భగవంతుడి ప్రతిమ పెట్టడానికి ఉంది.
ఇదిగోండి, ఇవి అరటి కొమ్మలు. మనకు అరటి కొమ్మలు దొరకనప్పుడు ఇలా ప్లాస్టిక్లో కూడా మీకు దొరుకుతాయి. ఇదిగోండి, ఇవి లైటింగ్ దియాస్. చూడండి మోడల్స్ ఎన్ని ఉన్నాయో. ఇక్కడ చూడండి, ఇవి ఫ్లోటింగ్ దియాస్. ఇవి డైరెక్ట్ ఇలా వాటర్లో వేసామనుకోండి, చూడండి ఎలా వెలుగుతున్నాయో. అందులో మోడల్స్ అండి ఇవన్నీ. ఇందులో ఏంటంటే ఈ దియాలో ఓన్లీ ఇలా వాటర్ వేస్తే వెలుగుతుంది చూడండి. ఇది పెద్ద సైజులో బతుకమ్మ అండి. ఇందులో అన్ని మనకు అన్ని సైజెస్ ఉన్నాయి, స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు. ఈ బిగ్ సైజ్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్.
నమస్కారం, welcome to Prakash Party Shop. Prakash Party Shop is around thirty years old shop, situated at General Bazaar M G Road, Secunderabad ఉంది ఇది shop. Mahakali temple, otherwise Jagannath temple, just near by to this both the, the temples. Okay sir. Now throughout the year మా షాప్లో మీకు బర్త్డే decoration, ఈవెంట్స్ అన్ని ఐటమ్ త్రూ అవుట్ the year దొరుకుతుంది. ప్రస్థానంకి మనం ఇప్పుడు దసరా ఇంకా దీపావళి, ఇది రెండు ఫెస్టివల్ కమింగ్ ఫెస్టివల్స్ వస్తుంది. దానికోసం మా దగ్గర ఒక ఎక్స్క్లూజివ్ ఇంకా చాలా పెద్ద రేంజ్ ఉంది. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్స్ మీకు చూపిస్తాను. టోటలీ డిఫరెంట్, టోటలీ రీజనబుల్ ప్రైజెస్లో మన దగ్గర దొరుకుతుంది. అండ్ లాట్స్ ఆఫ్ ఐటమ్స్ ఉంది మన దగ్గర. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు, మండపం ఉంది. మండపంలో మన దగ్గర three feet, four feet, five feet, five into seven కూడా మీకు దొరుకుతుంది. ఇంకా ఇంకా పెద్ద సైజెస్ కూడా. ఇది విత్ క్లాత్. ఇంకా మీరు ఇది కొంచెం దగ్గర వచ్చి చూస్తే ఇది ఇది మొత్తం డిజైనర్ ఉంది. లోపల మీరు చూస్తే మొత్తం డిజైన్స్ ఉంటాయి. మొత్తం ఫ్రిల్స్తో వర్క్ చేసింది ఐటమ్స్ ఉంది. ఇది టోటలీ డిఫరెంట్ ఐటమ్. ఇట్లాంటి ఐటమ్ మొత్తం హైదరాబాద్లో మీకు ఎక్కడ దొరకవు. నెక్స్ట్ ఐటమ్ వచ్చి మన దగ్గర ఇట్లాంటిది సింహాసనం ఉంది. దీంట్లో భగవంతుడి స్టాచ్యూ మీరు కదా పెట్టడానికి ఉంది. దీంట్లో మన దగ్గర వేరియస్ కలెక్షన్ ఉంది. ఇది ఇది ఫ్లవర్ ఇది చేసింది ఉంది. లైక్ వైజ్ మీరు ఇక్కడ చూస్తే మన దగ్గర థర్మోకాల్లో కూడా మీకు దొరుకుతుంది. ఇది అనేది థర్మోకాల్ సింహాసనం ఉంది. ఇదిగోండి చూడండి, దీంట్లో ఇంకోటి మోడల్ ఉంది. ఇక్కడ భగవంతుడిది స్టాచ్యూ పెట్టడానికి ఉంటాయి. లైక్ వైజ్ మన దగ్గర ఇది చూడండి, టోటల్లీ ఇది ఇది జంగల్ మోడల్ అంటారు. ఇది మొత్తం ట్రీ డియర్స్ అట్లాంటిది ఉంది. జంగల్ థీమ్ ఉంది. ఇక్కడ కూడా భగవంతుడి ప్రతిమ పెట్టడానికి ఉంటాయి. లైక్ వైజ్ దీంట్లో మీకు మన దగ్గర టెంపుల్స్ కూడా ఉంది.
మీరు ఇది కూడా యూస్ చేయవచ్చు. చిన్న ఇంట్లో మీకు పెట్టడానికి చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంది, చాలా మంచిది. మీకు మెటల్ది బ్యాక్ డ్రాప్స్ చూపిస్తాను. బ్యాక్ డ్రాప్స్లో మా దగ్గర రౌండ్ మోడల్ ఉంది, స్క్వేర్ మోడల్ మీకు దొరుకుతాయి, ఆర్చ్ మోడల్ మీకు మీకు దొరుకుతాయి. దీంట్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో మీకు దొరుకుతుంది. బ్యాక్గ్రౌండ్ దీనికోసం ఉంది, decoration కోసం. ఇప్పుడు మన దగ్గర ఇది మీకు బ్యాక్ డ్రాప్ ఇది ఇది రాడ్స్, ఇది మాకు మన దగ్గర మీకు చెప్పినాను అట్లా మెటల్లో కూడా దొరుకుతుంది, పీవీసీలో కూడా దొరుకుతుంది. చాలా రీజనబుల్ ప్రైసెస్ ఇది. Starting two two eighty rupees onwards ఇది ఐటమ్ స్టార్ట్ అవుతుంది. టోటలీ డిఫరెంట్. ఇది ఇది మొత్తం మీరు డిస్మాంటల్ చేయొచ్చు. మీది ఫెస్టివల్ అయిపోయిన తర్వాత మీరు దీనికి తీసి ఫోల్డ్ చేసి పెట్టి మళ్ళీ దీనికి నెక్స్ట్ ఇయర్ ఏమైనా పండగ ఉంటే మళ్ళీ దీనికి మీరు రీయూజ్ చేయొచ్చు. నెక్స్ట్ కమింగ్ ఇంకోటి ఫారెన్ ఫెస్టివల్ కూడా వస్తుంది, హాలోయిన్ అని. సో హాలోయిన్ది మీరు చూస్తున్నారు, మన దగ్గర ఎంటైర్ రేంజ్ ఉంది. హాలోయిన్లో ఎట్లా ఉంటే మీకు మీరు ఇది పైన చూడండి, ఇది అన్ని హ్యాంగింగ్స్ ఉంటాయి పైన. ఇది అన్ని మీకు decoration కోసం పనికి వస్తాయి. మా దగ్గర దీంట్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంది. ఇది కొన్ని ఐటమ్స్ మీకు బ్యాటరీ ఆపరేటెడ్ ఉంటాయి, కొన్ని ఇట్లాంటి షో పీసెస్ లాగా ఉంటాయి. ఇది మీకు పబ్స్లో, హోటల్లో, ఇంట్లో, ఇప్పుడు స్కూల్లో కూడా చేస్తున్నారు. అక్కడ కూడా మీకు decoration అది అన్ని ఐటమ్స్ దొరుకుతుంది. లైక్ వైజ్ ఆఫ్టర్ decoration మన దగ్గర ఎక్సెసరీస్ కూడా దొరుకుతుంది, కాస్ట్యూమ్స్, ఇంకా దీనికి వెపన్స్, దీనికి hair bands, each and every item హాలోయిన్ది మన దగ్గర రెడీ రెడీ స్టాక్ ఉంది ఇక్కడ. ఇది అన్ని డిఫరెంట్ కలర్ ఆఫ్ మాస్క్. మాస్క్లో మీకు ప్లాస్టిక్ మాస్క్ దొరుకుతుంది, రబ్బర్ మాస్క్ దొరుకుతుంది, స్కేరీ మాస్క్ ఉంది మన దగ్గర. Like lots of items in this one మాస్క్లో. ఇది ఎంత అన్ని కలెక్షన్ ఒకటి మాస్క్ది ఉంది. Now next ఇది ఇది వచ్చి which the hats ఉంది, దాంట్లో రకాలు ఉంది మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్. తర్వాత ఇది అన్ని కాస్ట్యూమ్స్, ఇది అన్ని హాలోయిన్ కాస్ట్యూమ్స్ మీకు lots of big range starting from one years one year నుంచి పెద్దల కోసం మీకు పెద్దల వాళ్ళ కోసం కూడా మీకు మొత్తం costumes, that includes capes, everything మన దగ్గర రెడీమేడ్ ఇక్కడ రెడీ స్టాక్ ఉంది. ఏజ్ ప్రకారం మీకు కాస్ట్యూమ్స్ దొరుకుతుంది ఇక్కడ పిల్లల కోసం. ఇది హాలోయిన్ది ఎక్సెసరీస్లో మీకు ఇట్లాంటి పంకిన్ బకెట్స్ దొరుకుతుంది, ఇట్లాంటిది వెపన్స్, వెపన్స్లో చాలా రకాలు ఉంది మన దగ్గర. సిక్స్ టు సెవెన్ డిజైన్స్ ఉంది మన దగ్గర, ఇది రెడీ అవైలబుల్. బకెట్స్లో మీకు వేరే వేరే సైజెస్ కూడా దొరుకుతుంది, small size, medium size, big size. ఇంకా ఇట్లాంటి decoration కూడా పంకిన్స్ మన దగ్గర ఉంది. ఇది ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది ఇది ఎట్లాంటి మోడల్ ఉంది. ఇంకా ఇది ఇది విత్ దీనితో వస్తాయి, ఇది ఇంకోటి మోడల్ ఉంది. Like wise lots of items ఉంది మన దగ్గర ఎక్సెసరీస్లో కూడా.
మీరు ఇక్కడ షాప్లో మీరు విజిట్ చేస్తే ఇంకా ఎవ్రీడే ఐటమ్స్ యాడ్ ఆన్ కూడా అవుతుంది అవుతూనే ఉంటుంది. సో మీరు షాప్కి వస్తే చాలా ఐటమ్స్ ఉంది చూపడానికి. ఇప్పుడు ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది స్పైడర్స్, ఇది decoration కోసం వస్తాయి. ఇది స్పైడర్స్ వెబ్స్ ఉంది, ఇది కూడా decoration కి పనికి వస్తాయి. ఇది హ్యారీ పాటర్ స్టిక్ ఉంది. ఇంకా మన దగ్గర తర్వాత ఇట్లాంటిది విత్ లైట్తో స్కెలిటన్ the ఇది ఉంది, స్కల్ ఉంది. మీకు life size five feet skeleton కూడా మన దగ్గర రెడీ రెడీ దొరుకుతుంది.
ఇందాక మనం పైన మండపాలు అవన్నీ చూసాం కదండి. ఇక్కడ ఇవన్నీ హ్యాంగింగ్స్, ఇది పర్ల్స్ హ్యాంగింగ్స్ ఫ్లవర్తో ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవి దేవుడి మందిరానికి యూజ్ చేయొచ్చు, ఇంకా డోర్ హ్యాంగింగ్గా యూజ్ చేయొచ్చు, ఇంకా బ్యాక్ డ్రాప్స్ పైన కూడా యూజ్ చేయొచ్చు. ఇందులో వెరైటీస్ అండి పర్ల్స్ దాంట్లో. ఇవి వచ్చేసి ఫ్లవర్ హ్యాంగింగ్స్ అండి. ఇవి కూడా బ్యాక్ డ్రాప్ పైన యూజ్ చేయొచ్చు, గుమ్మాలకు యూజ్ చేయొచ్చు, మందిరానికి యూజ్ చేయొచ్చు. మళ్ళీ అందులోనే ఇవన్నీ క్రిస్టల్లో మళ్ళీ ఇవన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి చూడండి. మళ్ళీ ఇవి చిన్న హ్యాంగింగ్స్ బ్యాక్ డ్రాప్స్ పైన కానీ, మళ్ళీ ఇది కూడా మందిరానికి కానీ చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇంకా ఈ లోటస్లో ఇవి చిన్నవి, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా చూడండి, ఇక్కడ ఇంకా మళ్ళీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇట్లా పామ్ పామ్ డిజైన్లో మిర్రర్ వచ్చి మిర్రర్ వర్క్ చాలా బాగున్నాయండి. సో బ్యాక్ డ్రాప్ పైన వేయొచ్చు. ఇది పామ్ పామ్తో చేసింది. ఈ గోల్డ్ బాల్స్ వచ్చి చూడండి చాలా ఎంత చక్కగా చేశారో. ఇది ఉడ్లీ స్టాండ్ అండి. ఇందులో వాటర్ వేసి ఫ్లవర్స్ వేయొచ్చు. ఇలా రోజ్లో ఇలా పికాక్ లీవ్స్ వచ్చి, ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చి టూ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంది. ఇంకా ఇలాంటి దియాస్ త్రీ పీస్ సెట్ అండి. ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ దీని ప్రైస్ వచ్చి. ఇవ్వండి, ఇవి బ్యాక్ డ్రాప్ పైన మిడిల్లో వేయొచ్చు, ఇంకా వాల్ హ్యాంగింగ్ చేయొచ్చు. ఇక్కడ మళ్ళీ ఉడ్లీ స్టాండ్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇలా లోటస్లో మళ్ళీ ఇవి హ్యాంగింగ్స్, బాల్ హ్యాంగింగ్స్ అండి. ఇవి ఇవి కూడా బ్యాక్ డ్రాప్స్ పైన వేయొచ్చు, గుమ్మాలకు వేయొచ్చు. ఇవన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ ఫ్లవర్తో చేసినవి. ఇక్కడ కింద గణేష్ వచ్చి, ఇది ఫోమ్ గణేష్ అండి, బ్యాక్ డ్రాప్ పైన యూజ్ చేయొచ్చు. ఈ ఫోమ్ గణేష్ పైన ఇలాంటి ఫ్లవర్తో డెకరేట్ చేయొచ్చు. ఇది శాంపుల్ పీస్ మేము చూపిస్తున్నాం ఇలా డెకరేట్ చేసి. ఇక్కడ చాలా వెరైటీస్, చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఇష్టం వచ్చిన విధంగా మీరు డెకరేట్ చేసుకోవచ్చు. ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చి హండ్రెడ్ రూపీస్ నుంచి ఉందండి. మళ్ళీ ఇందులో ఇంకా ఇవి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫ్లవర్తో చేసిన హ్యాంగింగ్స్, ఇవి ఇలా హ్యాంగింగ్స్ బ్యాక్ డ్రాప్ పైన పెట్టొచ్చండి, అటువైపు ఇటువైపు. ఇంకా ఇక్కడ చూసుకుంటే మట్టి ప్రమిదలు దివాళీకి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ మట్టి ప్రమిదలో కూడా సైజును బట్టి సైజెస్ కూడా ఉన్నాయి ఇందులో. మళ్ళీ ఇవి క్యాండిల్స్ హోల్డర్స్ అండి, క్యాండిల్స్ క్యాండిల్ స్టాండ్స్. ఇలా పికాక్ డిజైన్లో శుభ్ లాభ్ అని వచ్చేలాగా ఇది కూడా వాల్ decoration చేయొచ్చండి. ఇది విగ్రహం పెడితే విగ్రహం కింద వేయొచ్చండి. ఇది హారతి పళ్ళెం అండి.
ఇవి ఫ్లవర్తో చేసిన మ్యాట్స్, క్యాండిల్ కూడా పెట్టొచ్చండి ఇందులో. ఇది ఒక మోడల్. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి ఈ మ్యాట్లలో కూడా. మళ్ళీ అమ్మవారిని పెట్టడానికి ఇలా కట్అవుట్స్, అమ్మవారిని అమ్మవారికి యూజ్ చేయడానికి ఇవి కట్అవుట్స్ అండి. ఎలిఫెంట్, ఇది వీణ, లోటస్, ఇవి టైగర్. అన్ని రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి మేడం. స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంది. మనం ఇంట్లో ఇట్లా ఈ ట్రీస్తో కూడా decoration చేసుకోవచ్చు. ఇందులో ఇట్లా లైటింగ్ సిస్టమ్ కూడా ఉంది. దివాళీకి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇలా గజమాలలు కూడా దొరుకుతాయండి. అన్ని సైజులు అన్ని సైజెస్లో దొరుకుతాయి. ఇట్లా మ్యాంగో లీఫ్లా, ఇట్లా ఫ్లవర్తో ఇలా తోరణాలు చూడండి. మీకు ఇలాంటి క్యాండిల్ హోల్డర్స్ చాలా వెరైటీస్లో చాలా దొరుకుతాయండి. చూడండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. ఇదిగోండి ఇలా ఇలా ఇంకా ఇలా దుర్గామాత ఫేసెస్ కూడా మీకు దొరుకుతాయి. వీటిలో కూడా సైజెస్ ఉన్నాయి. ఇది మెటల్లో క్యాండిల్ హోల్డర్ అండి. ఇలా హ్యాంగ్ చేయొచ్చు, పల్స్తో వచ్చి మెటల్లో ఉంది క్యాండిల్ హోల్డర్. ఇవి చిన్న హ్యాంగింగ్స్ అండి. ఇలా వినాయక్తో వచ్చింది చిన్న హ్యాంగింగ్. ఇంకా ఇందులో వెరైటీస్ చూడండి, ఇలా ఫ్లవర్లో, ఇవి ఇలా జూమర్స్ హ్యాంగ్ చేయడానికి. ఇక్కడ చూడండి, ఇవి ఇలాంటి హ్యాంగింగ్స్ సైజ్ బై సైజ్ ఉంటాయి. ఇవి బ్యాక్ డ్రాప్ పైన ఇంకా మండపాలకి అలా యూజ్ చేయొచ్చు. ఈ శాంపుల్ పీస్ మేము ఇవి స్టెప్ బై స్టెప్ ఒకటి రెడీ చేసామండి. అక్కడ చూడండి, ఇలా పెట్టుకోవచ్చు మీరు, అలా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి, ఇవి క్లాత్తో చేసినవి హ్యాంగింగ్స్. ఇవి స్మాల్ సైజ్ నుంచి ఇలా సైజెస్ ఉన్నాయండి. ఇందులో సైజెస్ ఇంకా కలర్స్ ఇవన్నీ చూడండి. ఇక్కడ ఇలా కలర్స్లలో ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా ఇవి కూడా చూడండి, ఇలా ప్లెయిన్ అన్ని కలర్స్లో, ఎల్లో అని, రెడ్, గ్రీన్, పింక్ అన్ని కలర్స్లో. ఇవి కూడా క్లాత్ ఐటమ్, వాషబుల్ ఐటమ్స్ అండి. ఇవి కొంచెం థిక్ గజమాలలు, ఇవన్నీ క్లాత్తో చేసినవండి. ఇవి రంగోలీ మ్యాట్స్ అండి. ఇది స్మాల్ సైజ్ నుంచి ఇలా సైజెస్ ఉంటాయి. ఇందులో కలర్స్ ఇలా different different patterns, different different కలర్స్తో చాలా మ్యాట్స్ ఉన్నాయండి. మీకు ఇలాంటి రంగోలీ మ్యాట్స్ కానీ హ్యాంగింగ్స్ కానీ ఏవై ఏవైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెడితే మేము అందులో ప్రైస్ మెన్షన్ చేస్తామండి. ఇవి నెట్ క్లాత్స్ అండి. ఇది బ్యాక్ డ్రాప్కి యూజ్ చేయొచ్చు నెట్ క్లాత్. ఇంకా ఫ్రూట్ బాస్కెట్ కూడా decoration చేయడానికి పనికొస్తుంది. ఇందులో అన్ని ఆల్ కలర్స్ ఉన్నాయండి. చూడండి ఇక్కడ అన్ని ఆల్ కలర్స్. మళ్ళీ ఇక్కడ వస్తే ప్లెయిన్ క్లాత్ కూడా ఉంది. ఇది టూ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా బ్యాక్ డ్రాప్కి యూజ్ చేయొచ్చు. మళ్ళీ ఇలా చెమ్కివండి, ఇది కూడా బ్యాక్ డ్రాప్స్. ఇందులో కూడా చాలా వెరైటీస్, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ ట్రెడిషనల్ క్లాత్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ cow design, lotus, banana leaves, coconut leaves అని చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఒకసారి మీరు చూడండి ఇవన్నీ వెరైటీస్ ఎన్ని ఉన్నాయో. ఇక్కడ చూడండి, ఇది బ్యాక్ డ్రాప్ ఇలా ఫ్లవర్తో వచ్చింది, ఇట్లా మల్టీ కలర్. ఇది కూడా అన్ని ఆల్ కలర్స్ ఉన్నాయండి ఇందులో. దీని సైజ్ వచ్చి ఎయిట్ ఫీట్ ఉంటుంది, అడ్డు five feet, eight by five size ఇది. మళ్ళీ ఇది కూడా బర్త్డే పార్టీస్ కానీ అలాంటి పార్టీస్కి ఇది చాలా బాగుంటుందండి.
ఇలా గోల్డ్ ఇది వచ్చి ఇది కూడా eight by five size bouquets అండి ఇవి డెకరేషన్కి. ఇక్కడ చూడండి లీవ్స్, ఇవన్నీ డెకరేషన్కి అండి. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా. ఇలా సన్ఫ్లవర్స్, ఇలా హ్యాంగింగ్ ఫ్లవర్స్, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇవి దండలండి అమ్మవారి మెడలో వేయడానికి, ఫొటోస్ కూడా వేయచ్చు. ఇందులో చాలా రకాలు ఉన్నాయి, చాలా మోడల్స్ ఇక్కడ చూడండి. ఇవి కూడా దండలేనండి, ఇలా పల్స్లో వచ్చేసి. ఇందులో కూడా అన్ని ఆల్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇది ఫోమ్ పైన ఇలా ఫ్లవర్స్తో డెకరేట్ చేసింది. ఇది ఇది వచ్చేసి త్రీ ఫీట్ ఫోర్ ఫీట్ అలా ఉంటుంది. ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం అలా కావాలంటే ప్లెయిన్ తీసుకోవచ్చు, లేకపోతే ఇలా decoration ఫ్లవర్తో decoration చేసింది తీసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. ఇంకా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ చూడండి రిటర్న్ గిఫ్ట్స్ అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మీకు రిటర్న్ గిఫ్ట్స్ దొరుకుతాయి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ కన్నా పైన తీసుకున్నారనుకోండి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇంకా మీకు ఇక్కడ ఏదైనా ఐటమ్స్ నచ్చినట్లయితే వీడియో కాల్ చేసి మీరు చూపిస్తాం, మేము అందులో ప్రైస్ మెన్షన్ చేస్తాం మీకు. మీరు ఫైవ్ థౌజండ్ అబోవ్ బిల్ చేశారనుకోండి టెన్ పర్సెంట్ అందులో కూడా ఇస్తాము. ఇంకా three hundred and sixty five days వస్తుంది అది. ఇదిగోండి ఇది గొడుగు. ఈ గొడుగు అనగానే మనకు వర్షం వర్షం వస్తేనే గొడుగు గుర్తొస్తుంది, కానీ వర్షంకు కాదు, ఇలా ఇంట్లో కానీ ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఫోటోషూట్స్కి ఇలా గొడుగుతో డెకరేట్ చేయొచ్చు. ఇందులో వెరైటీస్ అండి. ఇదిగోండి ఇప్పుడే వచ్చింది బేల్. ఇదిగోండి ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలాంటి హ్యాంగింగ్స్ చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూసారు కదండి. ఇంకా మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి ఇందులో. ఇప్పుడు దసరా దీవాళి ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, దానికోసం ఇవన్నీ లైటింగ్స్. ఇవి చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. మీకు ఇవి నచ్చితే కనుక మీరు వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ చేస్తే మేము అందులో మీకు ప్రైస్ పెడతాము. మీకు కావాలంటే డెలివరీ కూడా ఇస్తాము. దాని ప్రైస్ దాన్ని ఎక్స్ట్రా మనీ అవుతుంది. ఇక్కడ లోకల్లో ఉంటే కానీ ర్యాపిడో ఛార్జ్ అవుతుంది. ఇదిగోండి ఇప్పటిదాకా మీకు లైటింగ్స్ చూపించాను, ఇవన్నీ కూడా అయ్యానండి. చూడండి ఎంత స్టాక్ ఉందో ఇక్కడ. ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇవి అరటి కొమ్మలు. మనకు అరటి కొమ్మలు దొరకనప్పుడు ఇలా ప్లాస్టిక్లో కూడా మీకు దొరుకుతాయి. ఇవి మండపాలకు అటువైపు ఇటువైపు కట్టుకోవచ్చు. ఇదిగోండి ఇవి లైటింగ్ దియాస్, చూడండి మోడల్స్ ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి ఇవి లైటింగ్ ట్రీస్. మనం ఇప్పుడు దివాళీ వస్తుంది కదా, ఇవి లైటింగ్ ట్రీస్ ఇంట్లో డెకరేషన్కి యూజ్ చేయొచ్చు. మనము దివాళీకి ఇలా మట్టి ప్రమద వెలిగిస్తుంటాము. నూనె అయిపోయిందని, గాలి వస్తుందని ఆరిపోవడం అలా జరుగుతుంది. అలా జరగకుండా ఇక్కడ చూడండి ఇవి ఫ్లోటింగ్ దియాస్. ఇవి డైరెక్ట్ ఇలా వాటర్లో వేసామనుకోండి, చూడండి ఎలా వెలుగుతున్నాయో.
అందులో మోడల్స్ అండి ఇవన్నీ. ఇందులో ఏంటంటే ఈ దియాలో ఓన్లీ ఇలా వాటర్ వేస్తే వెలుగుతుంది చూడండి. చూడండి, మనకు గాలి వస్తుందని దియా ఆరిపోవడము, ఆయిల్ లేకు లేదని దియా ఆరిపోవడము, అలాంటి పని లేకుండా ఇలా డైరెక్ట్ మనం వాటర్ వేసి వాటర్లో ఇలా దియాస్ వెలిగియవచ్చు. ఇది ఆరిపోవడం ఆరిపోదండి, తెల్లవారుజాముల వరకు ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకు బర్త్డేకు సంబంధించిన అన్ని ఆల్ వెరైటీస్ ఎన్ని ఉన్నాయో చూడండి. ఇలా బర్త్డే స్టి బర్త్డే స్టిక్, ఇలా ఫార్టీ ఇయర్స్ సెలబ్రేషన్కి, ఇలా థర్టీ ఇయర్స్ సెలబ్రేషన్కి, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ చూడండి బర్త్డేకి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, ఇవన్నీ మీరు ఇక్కడికి వస్తే అన్నీ చూడొచ్చండి. ఇదిగోండి, మనకు బతుకమ్మ ఫెస్టివల్ వస్తుంది కదా, అందుకని ఇది ఇది పెద్ద సైజులో బతుకమ్మ అండి. ఇందులో అన్ని మనకు అన్ని సైజెస్ ఉన్నాయి, స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు. ఈ బిగ్ సైజ్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్. ఇంకా స్మాల్ సైజెస్ రకరకాల మోడల్ ఉన్నాయి, అవి స్టార్టింగ్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. ఇప్పటి వరకు మీకు అన్ని ఆల్ Decoration Items చూపించాను కదండి. ఇంకా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు ఇక్కడ వచ్చి చూస్తారంటే ఇంకా వెరైటీస్ చూడవచ్చు. మీకు సింగిల్ పీస్ కూడా మేము డెలివరీ చేస్తామండి, దాని ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. అందరికీ ధన్యవాదములండి. హ్యాపీ దసరా.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.